నమస్తే, మీరు చూస్తున్నది Lalitha News. ఈరోజు మనం ఒక ప్రముఖ అంటే ప్రజ్ఞాశాలి దగ్గర మనం ప్రత్యేక ముఖాముఖి కార్యక్రమాన్ని తీసుకుంటున్నాం. ఆ ప్రత్యేకత ఏంటంటే ఇటీవల కాలంలో జరిగిన పహల్గాం అంటే కాశ్మీర్లోని పహల్గాం ఉగ్రదాడిలో ఉగ్రవాదులు, పాకిస్తాన్ ఉగ్రవాదులు 28 మందిని భారతీయులని పొట్టన పెట్టుకొని నిర్దాక్షిణంగా కాల్చి చంపిన ఆ దుర్ఘటన ఏదైతుందో ఆ దుర్ఘటనపై వైరాగ్యం ప్రభాకర్ గారు, ప్రముఖ రచయిత, వారు వైరాగ్యం ప్రభాకర్ గారి ఆధ్వర్యంలో తెలుగు కవుల నుండి తెలుగు రచనలు అంటే కవితల్ని ఆహ్వానించడం జరిగింది. ఉమ్మడి తెలుగు రాష్ట్రాలతో పాటు ప్రపంచంలో తెలుగు కవులు ఎక్కడ ఉన్నా కూడా ఈ శతాధిక కవితా సంకలనం అనే పుస్తకాన్ని రూపొందించడం కోసం వారు ఆహ్వానం పలకటం జరిగింది. ఆహ్వానాన్ని అందుకున్న mahabubabad చెందిన రిటైర్డ్ ప్రభుత్వ ఉపాధ్యాయులు, రాష్ట్ర ప్రభుత్వ ఉత్తమ ఉపాధ్యాయ అవార్డు గ్రహీత, అలాగే గిన్నిస్ బుక్ ఆఫ్ రికార్డ్స్తో పాటు India book of records, Telugu book of రికార్డ్స్లో అనేక అవార్డులు స్వీకరించి రికార్డులు సాధించిన చింతకుంట్ల కుమార్ సార్ గారు మనతో ఉన్నారు. వారి కవిత పహల్గాం అంటే కాసుకోండి అనే కవిత పహల్గాం శతాధిక కవితా సంకలనం ఈ పుస్తకానికి ఎంపిక కావటం మానుకోట ప్రాంతానికి ఇది గర్వకారణం, కీర్తి కిరీటంగా మనం చెప్పుకోవచ్చు. ఇప్పుడు ముందుగా ఆ కాసుకోండి అనే ఉగ్రవాదుల్ని హెచ్చరిస్తూ, మీకు ధైర్యం ఉంటే, దమ్ముంటే, మీరు అంటే నిజంగానే మగతనం ఉన్న మగవాళ్ళైతే పాకిస్తాన్ ఉగ్రవాదులారా రండి కాసుకోండి, మా తడాక ఏంటో చూపిస్తామనే కవిత నిజంగా చాలా ప్రాచుర్యం పొందింది. ఆ పుస్తకంలో చోటు సంపాదించుకొని ఒక ప్రముఖ పాత్రను పోషించింది. ఆ కవితలోని కొన్ని కొన్ని వ్యాఖ్యానాలను మనం ఆ వ్యాఖ్యలను నేను చదివి వినిపిస్తాను. ముందుగా, పచ్చటి కాశ్మీరంలో రక్తపు మరకలు యావత్ దేశం కంటనీరు పెట్టంగా, ముష్కరుల మూలాలను సమర్థిస్తున్న వాళ్ళందరినీ తుదముట్టించంగా, చెమ్మగిల్లిన కండ్ల నుండి ప్రచండ నిప్పు కనికలు మిమ్మల్ని దహించి వేయగా, తహతలాడుతున్నవి నవవధువులు అమాయక ప్రజల ప్రాణాలు తీయడం మగతనం కాదురా, దమ్ముంటే ఎదురుగా రండి, గుండెల్లో భయం, కనుల మీద కునుకు లేకుండా చేస్తాం, నీచుల్లారా కాసుకోండి అని ఒక భావోద్వేగమైన కవితని ఈ చింతకుంట్ల కుమార్ సార్ గారు రాయటం, ఆ కవిత కొన్ని వేలాది కవితల్లో కేవలం 100కు పైచిలుకు మాత్రమే ఎంపిక కావటం, అందులో మానుకోట ప్రాంతం నుంచి కుమార్ సార్ కవిత మాత్రమే ఎంపిక కావటం, వారు mahabubabad రచయితల సంఘం అధ్యక్షులుగా కొనసాగటం నిజంగా ఈ కవితకు ఒక ప్రత్యేక అర్థాన్ని ఇచ్చింది. కాబట్టి ఇప్పుడు వారితో మనం మాట్లాడదాం. నమస్తే సార్. సార్, ఇప్పుడు పహల్గాం ఉగ్రదాడి జరిగింది కదా, ఆ జరిగిన సందర్భంగా వైరాగ్యం ప్రభాకర్ గారి నుంచి ఆహ్వానం అందుకున్న మీరు అంటే ఈ భావోద్వేగాన్ని వ్యక్తం చేసే కవిత రాయాలని మీకు ఎందుకు అనిపించింది?
నమస్కారం. వాస్తవానికి జాతీయ స్థాయి లోపల ఆ సంఘటన అనేది ప్రతి ఒక్క భారతీయుడు తల్లడిల్లిపోయిండు. ఎన్నాళ్ళు గతంలో కూడా అనేక రకాలుగా ఉగ్రదాడుల చేత ప్రాణాలు కోల్పోవడం జరిగింది, సైనికులు ప్రాణాలు కోల్పోవడం జరిగింది. మరి ఈ విధంగా అమాయక ప్రజల్ని ప్రాణాలు తీయడం జరిగింది. కాబట్టి ఇది నా మనసును ఎంతగానో చలింపజేసింది. ఎట్టి పరిస్థితుల లోపట అందులో కవిత, దాని మీద కవిత రాయాలనేది ఎప్పటి నుంచో ఉన్నది. సంఘటన జరిగిన కాంచి ఎప్పుడైతే వైరాగ్యం ప్రభాకర్ గారు ఈ విషయాన్ని కవితల రూపంలో కూడా తీసుకొస్తాం రాయన్నప్పుడు నేను మనసు పెట్టి ఈ కవితను రాయడం జరిగింది. ఇది ఎంపిక అయినందుకు మళ్ళొక్కసారి ఆ నిర్వాహకులకు, సంపాదకీయంగా ఉన్నటువంటి ప్రభాకర్ గారికి మీడియా ద్వారా నమస్కారాలు తెలియజేస్తూ, అదేవిధంగా ఈ భారతదేశంలో ఇక ముందు ఉగ్రదాడి జరగకుండా ఉండేటందుకు తమ వంతుగా ప్రతి ఒక్కరూ సిద్ధంగా ఉండాలని చెప్పి కోరుకుంటున్నాను.
ఓకే అండి. ఇప్పుడు కొన్ని వేల మంది తెలుగు రచయితలు ఉన్నారు. ఇది ఒక్క ప్రాంతానికి సంబంధించిన రచయితలకు ఆహ్వానం పలికింది కాదు. ప్రపంచంలో ఎక్కడి నుంచైనా కవితలు పంపవచ్చు, అంటే తెలుగు కవులు ఎక్కడున్నా కూడా. మరి మీరు కవిత రాసేటప్పుడు కాసుకోండి అనే కవిత టైటిల్ పెట్టి రాసేటప్పుడు మీకు ఎంపిక అయిద్ది అనుకున్నా మీరు కవిత?
నేను మొదలు ఏమనుకున్నంటే వాస్తవానికి ఎంపిక అవుద్దో కాదో, కానీ నా అభిప్రాయాన్ని వ్యక్తపరిచే ఒక అవకాశం ఇచ్చినట్టుగా నేను ఫస్ట్ భావించిన. నేను మొదలైందనంటే నా కవిత ఆ స్క్రూటినీ టీం వరకు చేరితే చాలు, ఓ 10 మంది అయినా వాళ్ళు చదువుతారు. ఎందుకంటే నాకున్న ఆ భావోద్వేగాన్ని కనీసం ఆ నిర్వాహక కమిటీ అయినా చదివినా చాలు అనుకున్నా. కానీ అందులో సెలెక్ట్ అయిద్దని మాత్రం నేను అనుకోలేదు. ఓ పక్క ఉన్నది సెలెక్ట్ అవుతుందేమోనని అది జరిగింది. సెలెక్ట్ అయింది. సెలెక్ట్ అవడం అనేది నాకు కొద్దిగా సంతోషాన్ని కల్పించింది.
ఓకే అండి. ఇప్పుడు మీరు రిటైర్డ్ గవర్నమెంట్ టీచర్గా, రాష్ట్ర ప్రభుత్వ ఉత్తమ ఉపాధ్యాయుడిగా, వాస్తవంగా ఉపాధ్యాయులు అంటే తనకు ఎప్పుడు పదవి విరమణ పొందుతామో, ఎప్పుడు శేష జీవితం అనుభవించాలి, హ్యాపీగా ఇంట్లో కూర్చోవాలనే ఆలోచనలు ఉంటాయి. మరి మీరు నిరంతరము విద్యార్థుల కోసం లేదా సమాజం కోసం, ప్రజల కోసం పనిచేయాలనే తపన, మీరు పనిచేసిన కాలంలో కూడా మంచి రికార్డు ఉన్నట్టు మాకు వార్తలు అందాయి. అంటే ఎలాంటి రిమార్క్స్ లేకుండా పాఠశాలకు సమయానుకూలంగా వెళ్ళి కరెక్ట్గా టైం పంక్చువాలిటీతోని మీ ఉద్యోగ జీవితాన్ని కొనసాగించినట్టు. ఇప్పుడు పదవి విరమణ పొందిన తర్వాత కూడా మీరు ప్రత్యేకంగా, అంటే వృత్తిలో ఉన్నప్పుడు అదే పని, వృత్తి అయిపోయిన తర్వాత కూడా, విరమణ పొందిన తర్వాత కూడా మీ సొంత ఖర్చులతోని ఇప్పటి వరకు 10th class పిల్లలకు, అంటే ఎగ్జామ్ రాసే పిల్లలకు ఎస్ఎస్సి బోర్డ్ ఎగ్జామ్ కోసం మ్యాప్ పాయింటింగ్, అంటే మీ సొంత ఖర్చులతో మ్యాపులు కొని వాళ్లకు ప్రత్యేకంగా మీ సొంత ఖర్చులతో వెళ్ళి ఆయా ప్రాంతాలకు మీరు వారికి మ్యాప్ పాయింటింగ్ నేర్పిస్తారని మాకు తెలిసింది. అంటే ఇప్పటివరకు ఎంతమంది పిల్లలకు అట్లా మ్యాప్ పాయింటింగ్ చెప్పిండ్రు, ఎంతమంది ప్రయోజనం వచ్చింది?
ఇక్కడ ఒక విషయాన్ని స్పష్టంగా చెప్పదలుచుకున్నా. ఇవాళ నేను కానీ నా కుటుంబం కానీ బ్రతుకుతూ ఉన్నారు. నా ఇద్దరు పిల్లలు మంచి ఎడ్యుకేషన్ చేశారు. నేను ఇంత సుఖంగా ఉండడానికి ప్రభుత్వ ఉపాధ్యాయునిగా ఉండడం వల్లనే ఆ శాలరీతోటే నేను ఉన్నాను. కాబట్టి మనకింత చక్కటి బ్రతుకునిచ్చినటువంటి ఆ వృత్తికి ద్రోహం చేయొద్దు అనేటువంటి ఉద్దేశంతో నేను పనిచేయడం జరిగింది. తద్వారా మీరు అన్నట్టు అనేక అవార్డులు, రివార్డులు పొందడం కూడా జరిగింది. ఇకపోతే రిటైర్డ్ అయిన తర్వాత అనంటే మనకు శరీరానికి రిటైర్మెంట్ ఉంటుంది కానీ మనసుకు మాత్రం రిటైర్మెంట్ అనేది ఉండదు. నా ఉద్దేశం ఏంటంటే నేను అనేక కష్టాలు పడి, అంటే ఇక్కడ కష్టాలు అనాలో లేకుంటే శ్రమించడం అనాలో నాకు తెలియదు, కానీ మ్యాప్ పాయింటింగ్ అనేటువంటి దానికి <coughs> నేను గతంలో స్టేట్ రిసోర్స్ పర్సన్గా పనిచేయడం జరిగింది. అయితే చాలామంది స్కూళ్ళల్లో, రెసిడెన్షియల్ స్కూళ్ళల్లో చాలామంది ఉపాధ్యాయులు సార్ రాండి సార్, ఎందుకంటే లైవ్ క్లాస్ ఉంటే మళ్ళీ మాకు బాగా ఉపయోగపడుతుంది, పిల్లలతో పాటు మాకు కూడా కావాలి అని చెప్పి కోరుతూ ఉన్నారు. కాబట్టి మనకున్నటువంటి జ్ఞానాన్ని పిల్లలకు అందిద్దాం, మనకు ఆ 16 మార్కులు పేపర్ కాబట్టి అట్లా నేను వెళ్ళడం జరిగింది. అనేక సందర్భాల్లో ఆ పాఠశాల యాజమాన్యం, హెడ్ మాస్టర్ కానీ సోషల్ ఉపాధ్యాయులు కానీ మీకు ఫెయిర్స్ కట్టిస్తాము, లేకపోతే మీకు కొంత రెమ్యునరేషన్ ఇస్తామని కూడా అంటా ఉన్న సందర్భంలో పూట లేదు, నాకు ప్రభుత్వ పరంగా పెన్షన్ అనేది వస్తున్నది, నాకు సరిపోతుంది. కాబట్టి ఇంతవరకు నేను ఇట్లా ఎలాగైతే కొనసాగానో ఇప్పుడు కూడా అలాగే కొనసాగాలని చెప్పి రిటైర్డ్ అయిన తర్వాత కూడా సుమారు ఒక 1000 మంది విద్యార్థులకు నేను పఠన నైపుణ్యంలో శిక్షణ ఇవ్వడం జరిగింది. అన్ని పాఠశాలలో విద్యార్థులు, ఉపాధ్యాయులు, యాజమాన్యం, హెడ్ మాస్టర్లు అంతా చాలా సంతోషపడ్డారు. సంతోషపడి ప్రతి పాఠశాలలో సన్మానాలు, సత్కారాలు చేస్తూ ఉన్నారు. నా కొన ఊపిరినంత వరకు నేను ఇదే విధంగా మ్యాప్ పాయింట్ని కొనసాగింపజేస్తూ ఉంటా. ఎందుకు అని అంటే ఒక రకంగా చెప్పాలి అని అంటే అది ఇంకా చెప్పేవాళ్ళు మన ప్రాంతంలో లేరు, కాబట్టి నా అవసరం ఉంది. కేవలం మన mahabubabad ప్రాంతానికి సంబంధం కాకుండా తెలంగాణలో ఉండబడినటువంటి వివిధ జిల్లాలకు కూడా వెళ్ళి చెప్తా ఉన్నా. ఇదే విధానాన్ని కొనసాగిస్తాను నేను.
ఓకే సార్, ఇప్పుడు మీకు కవితలు అంటే రచనా రంగంతో పాటు ఇటు మ్యాప్ పాయింటింగ్ కానివ్వండి, మీరు ప్రభుత్వ ఉపాధ్యాయులు, రిటైర్డ్ అయ్యారు. అలాగే మీరు నాటికలు కూడా రచించి మీ నాటికల్ని హైదరాబాద్ రవీంద్ర భారతిలో కూడా ప్రదర్శించినట్టు మాకు తెలిసింది. అంటే ఏ నాటిక ప్రదర్శించిండ్రు, మీరు ఆ నాటిక రాసింది అంటే ఏ కాన్సెప్ట్లో రాసిండ్రు?
నేను నాటకాన్ని, బాలల నాటికల్ని అంటే గతంలో ఉద్యోగం వచ్చిన కొత్తలో పాఠశాలలో స్కూళ్ళకు చిన్న చిన్న హాస్య నాటికలు రాసేది. 2005లో ఆ నాటకం రాద్దాం రాండి అని చెప్పి ఆంధ్ర జ్యోతి పత్రిక లోపట పెద్ద వార్త వచ్చింది. వార్త వస్తే అప్పుడు స్టేట్ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లోపల కాంపిటీషన్స్ సంవత్సరానికి 15 నాటికలు అందులో ప్రదర్శించబడతాయి. కేవలం 1:3 చొప్పున 45 నాటికలు స్క్రిప్ట్లు ఎంపిక అయితే దాంట్లో 15 నాటికలు ఎంపిక అవుతాయి. దాంట్లో నా నాటిక ఎంపిక కావడం జరిగింది. అప్పుడు నేను ఎంచుకున్నటువంటి కథాంశం ఏంటిదంటే నాటికకు అప్పుడే సెల్ ఫోన్ అనేది వచ్చింది. ఇంకా మన స్థాయి వాళ్ళ దగ్గరికి సెల్ ఫోన్ ఇంకా రాలే, పెద్దవాళ్ళ దగ్గరనే ఆ సెల్ ఫోన్ ఉన్నది. నేను ఊహించా ఇది రాబోయే రోజుల్లోపట ఒక సామాన్య మానవునికి, సామాన్య ప్రజలకు చేరితే, అదేవిధంగా ఉపాధ్యాయులకు ఇది చేరినప్పుడు పేరెంట్స్కి సెల్ చేతికి చేరితే ఉపాధ్యాయులకు, విద్యార్థులకు, పేరెంట్స్కు ఏ విధమైన గ్యాప్ వస్తుంది, ఏ విధమైన ప్రమాదం దీంతో అని చెప్పి ఊహించి రాయడం జరిగింది. అదేవిధంగా ఆ నాటికలో ఒక సన్నివేశంలో నేను వాటరు ఉచిత వస్తువు కాదు, రేపటి నుండి ఇది దీన్ని కూడా కొనాల్సి వస్తుంది అన్న. అప్పుడు చాలామంది కొంత పరోక్షంగా కుమార్ సార్ వాటర్ అమ్మే సీన్ పెట్టిండు పిల్లలతోటి, ఇది ఏంది అని చెప్పి అనుకున్నారు. కానీ ఈ నాటిక తెలంగాణ నుంచి మొట్టమొదటిగా ఈ ఒక్క నాటికే 2005 లోపల రవీంద్రభారతి సెలెక్ట్ కావడం జరిగింది. అందులో బెస్ట్ బాలనటుని అవార్డు వచ్చింది. ఆ తర్వాత అక్కడ రవీంద్ర భారతిలో అక్కడ విమర్శకులు చేసినటువంటి పరుచూరి గోపాలకృష్ణ లాంటి గొప్ప గొప్ప రచయితలు ఏమన్నారంటే, ఆ రచయిత మంచినీటిని అమ్ముతారు అనేటువంటిది అది వాస్తవమైంది. అదేవిధంగా ఇలా సెల్ వస్తే ఎట్లా గ్యాప్ ఎట్లనో కాదు, నా అనుభవంలో చెప్తున్నా. ఒక పాఠశాల పేరు చెప్పాను నేను. 9 సంవత్సరాలు పనిచేసిన నేను సాధారణంగా అందరితోటి కలివిడిగా ఉంటా. కానీ ఈ సెల్ బాగా విపరీతంగా వచ్చిన తర్వాత, అంటే 10 పాఠశాలలో భాగంగా ఒక పాఠశాల గురించి చెప్తున్నా ఇటీవల. అయితే అంతకుముందు పిల్లవాడు స్కూల్కి రాకపోతే 4-5 రోజుల తర్వాత వాళ్ళ అమ్మో వాళ్ళ నాన్న వచ్చి మమ్మల్ని కలిసేది. సరే ఏదో ఒక కారణం చెప్తే ఆ పెద్ద పాప ఏం చేస్తుంది, బాబు ఏం చేస్తానని ఇలా మాట్లాడితే ఆ సంబంధాలు మంచిగా ఉండేది. పిల్లవాడికి కూడా అమ్మో ఏదైనా అయితే సార్ మా అమ్మకు చెప్తాడు, లేకుంటే మా నాన్నకు చెప్తాడు అనే ఒక భయం, ఒక భక్తి ఉండేది. అయితే 9 సంవత్సరాల కాలంలో 10 మంది పేరెంట్స్ కూడా నాకు ముఖాముఖి తెలియనటువంటి పరిస్థితి ఏర్పడ్డది. ఏంటంటే ప్రతిదానికి వాళ్ళు ఫోన్ చేయడం, మేము ఫోన్ చేయడం, ఇది జరుగుతున్నది. అంటే అప్పుడు ఊహించి రాసింది ఇప్పుడు జరుగుతుంది. లాభాలు లేవని నేను అనట్లే, కానీ ఏ ఏ దేనినైనా మనం సక్రమమైనటువంటి పద్ధతుల్లో కనుక ఉపయోగించకపోతే దానివల్ల నష్టం జరుగుతుంది అనేది ఆ నాటిక. ఆ తర్వాత నమో యమహ, ఆ నమో యమహ అనే నాటిక. నా అదృష్టం ఏంటంటే నేను రాసిన నాటిక ఉమ్మడి రాష్ట్రంలో సెలెక్ట్ అయిన తర్వాత 1 ఇయర్కు యమదొంగ సినిమా వచ్చింది. ఎందుకు ఈ మాట చెప్పాల్సి వస్తుందంటే, ఒకవేళ యమదొంగ సినిమా కనుక ముందు వచ్చి ఆ తర్వాత నా నాటికి వస్తే సార్ కాపీ కొట్టినాను అనేవాళ్ళేమో, తప్పు చేస్తే నరకానికి పోతారు అని చిన్నపిల్లలకు చిన్ననాటి నుంచి చెప్పడం వల్ల, నరకం స్వర్గం అనేటువంటి అభిప్రాయాన్ని చిన్నప్పటి నుంచే చేయడం వలన పిల్లల మనసులు గాయపడతా ఉన్నాయి. కాబట్టి ఈ నమో యమహ అనేటువంటిది యముడు ఇదంతా కాదు అనే కాన్సెప్ట్ చేసిన అది కూడా సింగిల్ అటెంప్ట్ లోపల రెండో నాటికగా సెలెక్ట్ కావడం జరిగింది. అప్పుడు తెలంగాణ నుంచి మన నాటికే సెలెక్ట్ కావడం జరిగింది. ఇక మీరు అన్నట్టు మూడో నాటిక ఏంటంటే బాల్య వివాహాలు విపరీతంగా జరుగుతూ ఉన్నాయి గ్రామీణ ప్రాంతాల్లో కానీ పట్టణ ప్రాంతాల్లో కానీ. మరి ఇటువంటి నేపథ్యంలో కూడా ఇప్పుడే పెళ్ళెందుకు అని చెప్పి తొందరగా పెళ్ళిళ్ళు అయితే వాళ్ళు ఇలా జీవితాలు ఏ విధంగా కోల్పోతారు, అదే ఆ అమ్మాయి క్లాస్మేట్ చదువుకుంటే ఆ అమ్మాయి ఎట్లా ప్రయోజకురాలు అవుతుంది అనే కాన్సెప్ట్తో రాయడం జరిగింది. అట్లా మూడో నాటిక కూడా హ్యాట్రిక్ నాటికలు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లోపల ప్రదర్శించడం జరిగింది.
ఓకే సార్, మీరు భారతదేశ పటాన్ని అలాగే తెలంగాణ పటాన్ని నీటిలో, అంటే ఎన్ని వందల అడుగుల లోతున్న నీటిలోనైనా సరే ఆ నీటిలో మీరు తేలియాడుతూ, అంటే మెడ వరకు నీళ్ళలో ఉండి మెడ పైనుంచి ఆ ప్యాడ్ మీద ఆ డైరెక్ట్ ఆ పటాన్ని గీసే ఒక సాహస ఆ కృత్యాన్ని మీరు చేసే దీంట్లో ఎన్ని అవార్డులు వచ్చినాయి, అంటే ఏ ఏ బుక్స్లో మీ రికార్డ్స్ అంటే ఏం సాధించిండ్రు?
వాస్తవానికి భారతదేశ పటం మీద అది చాలా పెద్ద హిస్టరీ. అంటే ఆ పటం అంటేనే భయపడేటువంటి స్థితిలో ఉన్నటువంటి పిల్లలకు ధైర్యాన్ని నేర్పించాలని చిన్నప్పటి నుంచి నాకు స్విమ్మింగ్లో ప్రవేశం ఉన్నది. దాంట్లో భాగంగా భారతదేశ పటాన్ని వేయడం జరిగింది. దానికి ఇండియా బుక్ ఆఫ్ రికార్డ్స్, ప్రపంచ తెలుగు బుక్ ఆఫ్ రికార్డ్స్ లిమ్కాలో కూడా అది నమోదు కావడం జరిగింది. ఆ తర్వాత రెండోది ఏంటంటే తెలంగాణ ఉద్యమం ఉవ్వెత్తున ఉగిసిపడి నడుస్తున్నటువంటి వేళ నేను ఒక రచయితగా ఓ పక్క కవితలు రాస్తున్నా, ఓ పక్క తోటి ఉపాధ్యాయులతోటి జేఏసీ పిలుపు మేరకు అన్ని కార్యక్రమాలు పాల్గొంటూ నాకు ఒక ఆలోచన వచ్చింది. వైవిధ్యభరితంగా ఉద్యమాన్ని ప్రపంచానికి చాటి చెప్పాలి అనే ఒక కాన్సెప్ట్ని తీసుకోవడం జరిగింది. తీసుకొని అప్పటికి నా వయసు 50 సంవత్సరాలు. వాస్తవానికి మా మేడం గినక మా అమ్మ నాన్న గినక ఓ పక్క వద్దని చెప్పిండ్రు, ఎందుకంటే ఈ వయసులో ఎలా ఉంటుంది అని చెప్పి. కానీ నా ఉద్దేశం ఏంటంటే ఈ తెలంగాణ లోపల ఒక విద్యార్థి మరణాన్నైనా ఆపగలిగితే ఎంతో ప్రయోజనం అని చెప్పి దాన్ని నీటిలో తేలియాడుకుంటూ అప్పుడు ఉమ్మడి తెలంగాణ చిత్రపటాన్ని 10 జిల్లాలు 10 కలర్లతోటి 11 నిమిషాల 11 సెకండ్లు గీస్తే అది కూడా ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు పొందింది. ఆ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం కూడా నాకు 10,114 క్యాష్ అవార్డు ఇచ్చింది. ఇప్పుడు దానివల్ల ఏమవుతా ఉన్నదనంటే 10th క్లాస్లో సాంఘిక శాస్త్రంలో చివరి లెసను తెలంగాణ ఉద్యమం ఉన్నది. దాంట్లో ప్రాజెక్టు వర్క్ కింద ఇప్పుడు నేను చేసిన కార్యక్రమాలన్నింటినీ కూడా పెడతా ఉన్నారు. అది నాకెంతో గౌరవాన్ని, తృప్తినిచ్చింది.
ఓకే సార్, ఇప్పుడు మీరు ఒక రచయితగా, ఒక కవిగా, అలాగే ఒక సాహస వీరుడిగా, ఒక రిటైర్డ్ ఉపాధ్యాయుడిగా ఎన్నో చూస్తున్నారు కదా. ఈ చూసిన క్రమంలో ప్రస్తుతం ఉన్న సమాజానికి, యువతకు, అలాగే ఇప్పుడు వృత్తిలో ఉన్నవారు కానీ, రిటైర్డ్ అయిన టీచర్లకు కానివ్వండి, కవులకు, రచయితలకు కానీ మీరిచ్చే సున్నితమైన సలహాలు ఏంటి?
నేనేం చెప్తామంటే, ఒక ఉపాధ్యాయునిగా దయచేసి ఇప్పుడు పనిచేసినటువంటి వాళ్ళలో అందరూ కాదు, అందరూ బాగానే పనిచేస్తున్నారు. ఎప్పుడు కూడా మనకు ఎన్నో సమస్యలు ఉంటాయి, కుటుంబ సమస్యలే కావచ్చు, ఆర్థిక సమస్యలే కావచ్చు, రకరకాల సమస్యలు ఉంటాయి. కానీ తరగతి గదికి ముఖం మార్చుకొని డల్గా వెళ్ళొద్దని నేను కోరుతా ఉన్నా. అంత మిగిలి మీరు ఎలా చెప్తారు, ఏం చెప్తారు అనేది మీ ఇష్టం. ఒక బోధన అనేటువంటిది ఒక్కొక్కరు ఒక్కొక్క ప్రక్రియలు చెప్తారు. కానీ ఎప్పుడు చిరునవ్వుతో తరగతి గదిలోకి వెళ్ళండి, ఎప్పుడు పిల్లల్ని చిరునవ్వుతో పలకరించండి, అది చాలు. ఇది ఉపాధ్యాయులకు నేను చెప్పేటండి సందేశం. ఇక యువతకు చెప్పేటండి ఏంటంటే, యువత లక్ష్యాలు లేకుండా బ్రతుకుతూ ఉన్నారు. కొద్ది మందికి లక్ష్యాలు ఉంటున్నాయి. లక్ష్యం కనుక ఉన్నట్లయితే ఆటోమేటిక్గా వ్యసనాలు ఇవన్నీ తొలగిపోతాయి. లక్ష్యం లేనప్పుడే దేనికి ఒక దానికి బానిస అవుతూ ఉంటాం. కాబట్టి ఏదైనా ఒక లక్ష్యం ప్రతి మనిషికి. నేను నాకు సంబంధించినటువంటి ఒక అనుభవంలో చెప్తున్నా. నేను ఒక బీఈడి క్లాస్లో బీఈడి పిల్లలకు క్లాస్ చెప్తా ఉంటే ఒక మేడం లేచి, సార్ ప్రతి ఒక్కళ్ళ దగ్గర టాలెంట్ ఉంటుంది అని. ఆ మేడం ఏమన్నదంటే, నాకు పాటలు రావు, డ్రాయింగ్ రాదు, మంచి ముగ్గులు వేయడం రాదు, మంచి కూరలు వండడం రాదు, నా దగ్గర ఏం టాలెంట్ ఉన్నది సార్ అని చెప్పి ఒక ప్రశ్న వేసింది. 100 మంది బీఈడి స్టూడెంట్స్. అప్పుడు నేను అన్నాను అంటే, అమ్మ మీ స్కూల్లో ఎంతమంది పనిచేస్తారు మేడం అని అన్నా. అంటే 22 మంది అన్నది. 22 మందిలో నీ పేరే అందరు తలుచుకునేటట్టుగా ఉండు, దాన్ని మించిన టాలెంట్ లేదని చెప్పి చెప్పడం జరిగింది. దానికి నువ్వు బరువులు మోయాల్సిన అవసరం లేదు, ఏం చేయాల్సిన అవసరం లేదు. అంటే టాలెంట్ అనేటానికి ఒక రూపము, ఒక పద్ధతి అనేది ఉండదు మనసు లోపల. అందరికంటే నేను బాగా చెప్పాలి, బాగా ఉండాలి, నాకు మంచి పేరు రావాలనేటువంటి కాన్సెప్ట్ ఉంటే ఆటోమేటిక్గా పిల్లల కోసం నువ్వు అంకిత భావంతో పనిచేస్తామని చెప్పడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు చదువుకునే విద్యార్థులు లక్ష్యాలంటే కేవలం ఏమనుకుంటానంటే ఈ జాబ్ కొట్టాలి, సాఫ్ట్వేర్ చేయాలి, లేకుంటే ఈ బిజినెస్ చేయాలనుకున్నారు. అవి లక్ష్యాలు కాదు. జీవన క్రమంలో కూడా బ్రతికేటందుకు ఎవడైనా తప్పదు, ఏదైనా పని చేసుకొని బ్రతకేటప్పుడు అది ఆటోమేటిక్గా ఆకలే మిమ్మల్ని అక్కడ చేరవేస్తుంది. కానీ లక్ష్యం ఏంటంటే సొసైటీ, రేపటి సమాజానికి మన వంతు కాంట్రిబ్యూషన్ ఏం చేస్తాను అనేది ఇంపార్టెంట్. ఇవాళ బండ్లు కొంటా ఉన్నారు, కార్లు కొంటా ఉన్నారు, బిల్డింగ్స్ కొంటా ఉన్నారు. ఇవి టార్గెట్స్ కాదు, బ్రతకడం లోపల ఒక భాగం. కానీ సమాజానికి మన వంతు కాంట్రిబ్యూషన్ ఉండాలి. ఎందుకంటే ఈ శాశ్వతంగా ఏ మనిషి కూడా జీవించాడు కాబట్టి మనం ఇతరులకు ఆదర్శంగా ఉండాలని చెప్పి ఒక మంచి లక్ష్యాలను ఎంచుకొని యువత ఉంటానని చెప్పి ఆశిస్తున్నాను.
ఓకే, చూశారు కదా, పహల్గాం ఉగ్రదాడిని నిరసిస్తూ, ఖండిస్తూ, వారికి సవాలు విసురుతూ కాసుకోండి అని వైరాగ్యం ప్రభాకర్ గారు పిలుపు మేరకు పహల్గాం శతాధిక కవితా సంచలనం పుస్తకంలో ఒక చక్కటి కవితను రాసి వేలాది కవితల్లో తన కవిత ఎంపిక చేసి ఆ ఎంపికై అందరి మన్ననలు పొంది అందరికీ ఆదర్శంగా ఉంటూ ఇంకా భవిష్యత్తులో కూడా మరెన్నో కవితలు అలాగే తన సాహిత్యం ద్వారా ప్రజా చైతన్యానికి, ప్రజా ఐక్యతకు, అలాగే సామాజిక సేవలో ముందుండాలని వారు చింతకుంట్ల కుమారస్వామి గారు ఇప్పుడు మనకు ఈ విషయాలు తెలియజేశారు. వాస్తవంగా ఒక వ్యక్తిలో ఒకటి లేదా రెండు కళలు ఉంటాయి, కానీ ఆయన లోపల అనేక కళలు ఉన్నాయి. అవన్నీ కూడా సమాజానికి, సంఘానికి ఉపయోగపడే కళలు ఉన్నాయి. అలాంటి కళలతో రిటైర్డ్ అయినా కూడా ఇంకా నవ ఉత్సాహంతో, యువ చైతన్యంతో ముందుకు పరుగులు తీస్తూ వేలాది మంది పిల్లలకు మ్యాప్ పాయింటింగ్ కానీ, ఆదర్శంగా ఉండటం కానీ వారు చేస్తున్న కృషి అమోఘం. ఇంకా భవిష్యత్తులో వారు మరిన్ని రచనలు చేయాలని, చక్కటి కవితలు రాసి ప్రజా చైతన్యానికి నాంది పలకాలని, అలాగే ఇంకా ఎన్నో సాహస కృత్యాలు చేయాలని, ఇంకా సమాజానికి విశేషంగా కృషి చేయాలని ఆ భగవంతుడు ఆయనకు ఆయురారోగ్యాలు ఆ భగవంతుడు వారికి ఆయురారోగ్యాలు ప్రసాదించాలని కోరుకుంటూ కెమెరామెన్ అరవింద్తో ప్రసాద్, Lalitha News.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.